Hello guys, welcome back to my channel Sandhya cool kitchen. And అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎందుకంటే ఇది గుడ్ ఆఫ్టర్నూన్ నుంచి గుడ్ ఈవినింగ్ వరకు ఉంటుంది కాబట్టి వీడియో. అండ్ ఇక్కడ ఈరోజు నా లంచ్ అయితే చికెన్ కర్రీ, బగారా రైస్, దాంతోపాటు నిమ్మకాయ. ఇలా నిమ్మకాయ వేసుకొని తినండి, హెల్త్ కూడా చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. అండ్ మీరు అందరూ ఏం కర్రీ చేసుకున్నారు, అందరు లంచ్ చేశారా లేదా నాకు కామెంట్ చేయండి. లంచ్ చేసేసాక ఇంకా మా గాయత్రి తీసుకురావడానికి వెళ్ళాను. ఇదిగోండి వచ్చేసింది. కొంచెం ఇక్కడ కొన్ని క్లిప్స్ కొంచెం డిఫరెంట్గా ట్రై చేసామన్నమాట. తను నాకు తీస్తుంది, నేను తనకి తీసుకున్నాను అనమాట. చూద్దామని ఇక్కడే కూర్చుని నేను డైలీ తన కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా వచ్చేసింది. ఈరోజు కొంచెం తొందరగానే వచ్చింది, అంటే నేను తొందరగా వచ్చిన, కొంచెం అర్లీగానే వచ్చి ఎండలో కూర్చున్నాను అనమాట. అండ్ రాగానే బాక్స్ కూడా కడిగేసుకొని నీళ్ళు వేడి పెట్టుకొని స్నానం చేసుకొని ఉంటుంది అనమాట. ఇంకా నీళ్ళు అయితే వేడవుతున్నాయి. ఇంకా ఈ లోపల ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట మనకు రచ్చ. సిగ్గుపడుతుంది, ఏంటి నీ రచ్చ డైలీ అండి. మీకు కూడా అలానే అనిపిస్తుందా మా వీడియో చూస్తే? ఏమైనా ఎంటర్టైన్గా ఉంటుందా? కామెంట్ చేయండి నాకు. అండ్ ఇక్కడైతే బియ్యం అయితే అయిపోయినాయి, అన్నీ ఏరేసి నీట్గా చెరిగేసి కడిగేసి పెట్టేయాలన్నమాట. ఒక రోజుకే సరిపోతాయి. డైలీ ఒక ఒక చాట నిండా అంటే ఒక దాదాపు ఒక one K G one and half K G అయితే కావాలి. అండ్ బయట చూడండి ఎంత బాగా మెరిసిపోతుందో. K C R Nagar double bedroom Kollur. అందరు లైట్లు వేసుకుని చక్క చక్కగా మెరిసిపోతుంది బయట అయితే. బాగుంది వ్యూ కదా అందరికీ. అండ్ ఇక్కడైతే చెరగడం అయిపోయింది. దీంట్లో అయితే రాళ్ళు లేవు కాబట్టి కడిగి పెట్టేస్తా. ఇంకా చిన్న చిన్న పనులు అన్నీ సదురుకుంటా, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇట్లంతా ఉంటూనే ఉంటాయి. ఇంకా అన్నం అయితే ఉంది. నేను గాయత్రి అయితే తినట్లేదు ఈ మధ్యలో, దాదాపు ఒక టెన్ డేస్ నుంచి. ఒక మధ్యలో ఒక టూ డేస్ తిన్నాము. అండ్ మా వాళ్ళకి ఇద్దరికైతే అవుతుంది. రైస్ అయితే పెట్టే అవసరం లేదు. ఈరోజు నాకు కొంచెం టైట్గా ఉందని కొంచెం హెల్ప్ చేయంటే ఇంకా కూరగాయలు కట్ చేసి వాటర్ బాటిల్ నింపేసింది. దాదాపు టెన్ డేస్ లెవెన్ డేస్ అయిందనమాట మా గాయత్రి ఇంట్లో పని చేయక. అండ్ బయట చూడండి ఎంత బాగుందో, పిల్లలు కూడా మంచిగా ఆడుకుంటున్నారు. అంతా అన్ని ఫ్లోర్లో లైట్ వేసేసింది కాబట్టి బాగా కనిపిస్తుంది. అండ్ ఎవరి ఫ్లోర్ మీద వాళ్ళే వేసుకొని బంద్ చేసుకోవాలి లైట్లు కూడా. అండ్ ఈ లోపల నేను కూడా బట్టలు అన్నీ ఆరనే తీసేస్తున్నా. ఈరోజు స్వెటర్లు కూడా పిండేసిన అనమాట. ఈ మధ్యలో మనం మామూలు బట్టల కన్నా స్వెటర్లు ఎక్కువ వేసుకొని ఉండాల్సి వస్తుంది. అంత ఇప్పుడు పదకొండు గంటల వరకు బట్టలు పిండినా కూడా అస్సలు ఆరలేదు. అది కూడా వాషింగ్ మిషన్లో పిండినా కూడా కొన్ని అయితే ఆరినాయి, ఇంకా ఆరినాయి ఆరినట్టు మడత పెట్టేస్తే కొంచెం నెక్స్ట్ డే వరకు మనకు రిలాక్స్గా ఉంటుంది. ఆరినట్టు కనిపిస్తున్నాయి, లోపల తీసుకెళ్ళి మడత పెడతా ఉంటే ఒక్కొక్కటి పచ్చికి వెళ్తూ ఉన్నాయి. అన్నీ మళ్ళీ తీసుకొచ్చి ఆరేసిన అనమాట.
అండ్ మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే, ఈ వీడియో ఇంతవరకు చూస్తే, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిందా నచ్చలేదా, ఎలాంటి కంటెంట్ చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నేను ఇలాంటి డిఫరెంట్గా బ్లాగ్స్ చేస్తున్నాను, సపోర్ట్ చేయండి ప్లీజ్ అందరికీ. అండ్ ఇక్కడ ఉన్న పనులు అయితే అన్ని బట్టలు కూడా మడత పెట్టేస్తున్నాను. స్వెటర్ కూడా కొంచెం మిషన్లో వేస్తాం కదా, అవి రెడీమేడ్ ఉంటాయి కాబట్టి చినుగుతాయి అనమాట. ఆల్రెడీ ఒక రెండు మూడు సార్లకి చినిగింది, కుట్టాలి, అందుకోసం దాన్ని అక్కడ పక్కకు పెట్టేసిన. మీ ఇంట్లో కూడా ఎలా ఉంటుంది, డైలీ ఇలానే ఉంటుందా, ఎలా చేసుకుంటారు మీరు పనులు? మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇవన్నీ మడత పెట్టేసి పెట్టేస్తే రాగానే ఏడ్చిన బట్టలు బట్టల మీద వేయరనమాట. అందుకోసమే రాకముందే ఇంట్లో అందరూ ఎక్కడెక్కడ బట్టలు సదరిస్తా. కొంచెం బద్ధకంతో సర్లే నావి రేపు పెడదాం దాన్ని ఇక్కడ బయట పెట్టేసిన అనుకోండి, ఈ రాగానే బట్టలు వేసేసి నా బట్టల మీద వేస్తారనమాట. నాకు ఎక్కడ లేని చిరాకు అన్నీ వస్తాయి. అండ్ అక్కడ కిచెన్లో కర్రీ పెట్టాను అనమాట, వేడి చేయడానికి బంద్ చేసి వచ్చిన. అండ్ బట్టలు కూడా పర్ఫెక్ట్గా మడత పెట్టకుంటే నాకు చిరాకు వస్తుంది అనమాట. అందుగురించి ప్రతి పని నేను చేసుకుంటా. ఆల్మోస్ట్ చాలా ఓపిక లేనప్పుడు ఇంకా నా వల్ల అవ్వట్లేదు అంటేనే మా గాయత్రికి ఇస్తాను అనమాట. ఎవరు చేసినా నాకు నచ్చదు, ఎందుకో అనుమానం, మళ్ళీ మళ్ళీ నేను చేసుకోవాల్సిందే, చేసినా లాభం ఉండదనమాట. వంట అయినా పని అయినా ఏదైనా సరే. అది అసలు ఎవరు అలవాటు వచ్చిందో అర్థం అవ్వట్లేదు. మా ఇంట్లో ఎవరికి లేదు, అందరూ లేజీ వాళ్ళే ఉన్నారు మా సైడు. అండ్ ఇక్కడ క్యాబేజ్ ఒకరోజు ముందే కట్ చేసుకున్నాం, దానికి కావాల్సిన టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెడీ చేసింది మా గాయత్రి. రైస్ అయితే ఉంది, నేను ఇప్పుడైతే ఏం వండట్లేదు. మేము తినే వరకే నాకు మా గాయత్రికి ఆల్మోస్ట్ త్రీ అవుతుందన్నమాట. ఇద్దరం, తను అక్కడ నేను ఇక్కడ, సేమ్ టైమింగ్స్లో తింటాము. ఇంకా ఈ చలికాలం కాబట్టి ఎక్కువ ఆకలి అవ్వదు. అంటే బియ్యం అయితే రెడీ అయిపోయినాయి, కొన్ని గిన్నెలు ఉంటే కడిగేసిన, ఇంకేమేం పనులు చెక్ చేసుకుంటున్నాను అనమాట. కొన్ని వాటర్ కూడా వేడి చేసుకున్నా. అండ్ ఇక్కడ కర్రీ కూడా అయిపోయింది, రేపు పొద్దున చూపిస్తా నీకు మార్నింగ్ బ్లాగ్లో సంధ్య కూల్ కిచెన్లో. అండ్ ఈరోజు అయితే ఈ స్నాక్స్ అన్నమాట. మా ఇంట్లో డైలీ ఒకటి ఏదో ఒక స్నాక్ ఉంటుంది, ఫ్రూట్స్ కానీ స్నాక్ కానీ ఏదో ఒకటి ట్రై చేయడం ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ లెవెన్ అవుతుంది అనమాట. ఇంకా లైట్లు కూడా ఆఫ్ చేద్దాం, ఈరోజు గుర్తుందనమాట. కొంచెం చలి తక్కువ ఉంది ఈరోజు, ఈరోజు అంటే నిన్న అనమాట. అన్ని లైట్లు ఆఫ్ చేసినా కూడా ఎంత వెలుతురు చూడండి, అసలు చీకటి రాత్రి అయినట్టుగా అనిపించట్లేదు అనమాట. అందరూ లైట్లు వేస్తారు కదా నైట్ అయితే ఆల్మోస్ట్ అందరూ ఆఫ్ చేస్తారు, అక్కడక్కడ కొందరు ఆఫ్ చేసుకోరు. అండ్ ఇక్కడ మీ అందరికీ గుడ్ నైట్ చెప్తున్నాను, అందరు good night. Channel first time చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ డే కలుద్దాం. Bye bye, thank you for watching.